Hello beautiful people, welcome back to Chotuu Kitchen. ఈరోజు మన స్పెషల్ Avakaya pachadi అమ్మమ్మ చేతి పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇలా చేసుకుంటే అది మళ్ళీ వన్ ఇయర్కైనా అలాగే మంచి టేస్టీతో ముక్క మెత్తబడకుండా ఉంటుంది. సో మీరు కూడా ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి నచ్చితే. ముందుగా మామిడికాయలు నేను ఇక్కడ నాలుగు కిలోల మామిడికాయలను తీసుకొని మంచిగా కడిగేసుకొని ముక్కల్లా కొట్టించేసుకున్న. దాంట్లోకి నాలుగు కిలోల మామిడికాయలోకి నేను కిలోకి పావు కిలో చొప్పున సాల్ట్, అలాగే అర్ధ పావు కారం, కిలోకి అర కిలో చొప్పున ఆవపొడి, అర కిలో వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, మెంతి పొడి కూడా యాడ్ చేసుకున్నాను. అంటే నాలుగు కిలోలకి కొలతలతో కిలోకి పావు కిలో ఉప్పు, అర్ధ పావు కారం, ఆవు పొడి అర కిలో, అర కిలో వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, మెంతి పొడి మనకి సరిపడా. మెంతి పొడి మరీ ఎక్కువ వేసుకుంటే కూడా చేదుగా వచ్చేస్తుంది కాబట్టి మనకి సరిపడా వేసుకోవాలి. తర్వాత అందులో ఆయిల్ యూస్ చేయకూడదు ముందుగానే. ఇలా అన్నీ కలిపేసుకొని జాడీలో వేసేసుకొని దాని దాంట్లోకి గాలి పోకుండా మంచి టైట్గా క్లాత్తో కట్టేసుకోవాలి. దాని ఇలా మనం ఆయిల్ యూస్ చేయకుండా మంచిగా ఆవకాయని పెట్టేసుకొని జాడీలో వేసుకొని ఒక వారం పాటు మంచిగా ముక్క ఊరనివ్వాలి. అలా చేస్తే అది మంచిగా టేస్టీగా ఉంటుంది, ముక్క కూడా మెత్తబడకుండా మనం వన్ ఇయర్ వరకైనా అలానే మంచి కొత్త ఆవకాయలాగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. తర్వాత మనకి కావాలన్నప్పుడు ఇలా పోపు పెట్టుకోవాలి. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదంటే వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకొని దాన్ని మనం ఊరిన తర్వాత ఆవకాయ తీసి అందులో మనకు కావాలనుకున్నప్పుడు కొంచెం తీసేసుకొని ఇలా పోపు పెట్టుకొని వేడి వేడి అన్నంలో కలిపేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ఫాలో అవ్వండి. ఆవకాయ వన్ ఇయర్కైనా వన్ ఇయర్ లోపైనా ఇప్పుడే పెట్టిన ఆవకాయలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ ఆవకాయ పెట్టుకున్నప్పుడు ఇంట్లో పట్టించిన కారంతో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పచ్చడి కూడా పాడవకుండా ఉంటుంది. అదే బయట పట్టించిన కారంతో అయితే త్వరగా నల్లబడిపోతుంది. మరి ఆవకాయకి కారంతోనే పక్కా టేస్ట్ వస్తుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఇంట్లో పట్టించిన కారం అయితే మరీ మీడియం స్పైసీగా ఉంటుంది, ఎక్కువ స్పైసీగా తక్కువ స్పైసీగా ఉండకుండా మీడియం లెవెల్లో ఉంటుంది కాబట్టి ఇంట్లోది ప్రిఫర్ చేయాలి. అదే బయట కారం యూజ్ చేస్తే ఒక కప్పు ఎక్కువ కారం యూజ్ చేసుకోవాలి. అలా అయితే టేస్ట్ లెవెల్ సరిపోతాయి. సో ఇలా పచ్చడి పెట్టేసుకున్న తర్వాత దాన్ని జాడీలో వేసుకొని స్టోర్ చేసేసుకుంటే ఎప్పుడైనా తినేసేయచ్చు. లాస్ట్లో వేడి వేడి అన్నంలో అమ్మ చేతి ముద్దను మనం ఎలా మిస్ అవుతాం.